శ్రీరామనామ జప ప్రభావము. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం శ్రీరామనామ వరాననే. శివుడు ఎప్పుడూ జపం చేస్తూనే ఉండేవాడు. పార్వతీదేవికి అర్థం కాలేదు. ఎప్పుడూ ఏదో మంత్రాన్ని ఉచ్చరిస్తూనే ఉంటారు, ఎంతో ఆహ్లాదంగానూ ఉల్లాసంగానూ ఉంటారు. అది ఏమిటో తెలుసుకుని అటువంటి మంత్రాన్ని నాకు కూడా ఒకటి ఉపదేశించమని అడగాలి అని మనస్సులో నిర్ణయించుకుంది పార్వతీదేవి. ఒకరోజు పరమేశ్వరుణ్ణి సమీపించి, పరమేశ్వర, కోరికల్ని తీర్చేది, పాపాల్ని నశింపచేసేది, తరగని జ్ఞానానందాన్ని పంచేది, పరమాత్మ ద పరమాత్మ దర్శనం చేయించగలిగే ఒక గొప్ప మంత్రాన్ని నాకు ఉప ఉపదేశిస్తారా అని భక్తితో అడిగింది పార్వతీదేవి. ఆమె అడిగింది విని సంతోషంతో పరమేశ్వరుడు, పార్వతీ, నువ్వు సర్వ జగత్తుకు తల్లివి. ఏదైనా కావాలి అని అడిగావంటే అది లోకంలో అందరికీ ఉపయోగించాలనే అడుగుతావని నా నేను అర్థం చేసుకోగలను. లోకంలో ఉన్న నీ బిడ్డలందరికీ కోసమే కదా నువ్వు పడే తాపత్రయం. కనుక వాళ్ళు కష్టాలు తీరేలా అందరూ తేలికగా చేసుకోగలిగే ఒక మహామంత్రాన్ని నీకు ఉపదేశిస్తాను అని చెప్పి తను జపిస్తున్న మంత్రం గురించి పార్వతీదేవికి వివరించాడు. దేవి, నేను శ్రీరామ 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 అనే మంత్రాన్ని జపిస్తూ దాంట్లో ఉన్న ఆనందాన్ని అనుభవిస్తాను. విష్ణు సహస్రనామం ఒకసారి జపిస్తే కలిగే ఫలితం ఎంత ఉంటుందో, రామ అనే పేరు ఒక్కసారి జపిస్తే కలిగే ఫలితం కూడా అంతే ఉంటుంది. నువ్వు కూడా ఈ పవిత్రమైన రామనామ జపం మానకుండా పారాయణ చేసుకో అన్నాడు పరమేశ్వరుడు. పరమేశ్వరుడు చెప్తుంటే వింటోంది పార్వతీదేవి. శివుడు పార్వతి వైపు చూస్తూ మళ్ళీ చెప్పడం మొదలుపెట్టాడు. దేవి, పవిత్రమైన శ్రీరామనామ మంత్రాన్ని జపం చేయడం వల్ల ప్రపంచానికి మూలమైన పరమాత్మ గురించి తెలుస్తుంది. ధర్మార్థ కామమోక్షాలనే చతుర్విధ ఫల పురుషార్థాల్ని కలుగజేసి పాపాల్ని నాశనం చేసే అతి పవిత్రమైన గొప్పదైన మరొక మంత్రం పద్నాలుగు లోకాలు వెతికినా కనిపించదు. ఇది శ్రీరామనామ జప ప్రభావం వల్ల కలిగే ఫలితం.